కోటనందూరు మండలం అడివి రాజులబాబు పండగను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది. శుక్రవారం కే.ఏ.మల్లవరం గ్రామంలో వేముల రాజుబాబు ఆధ్వర్యంలో అడవి రాజులబాబు పండుగను సాంప్రదాయబద్ధంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున భక్తులు పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. తెల్లవారుజాము నుంచి రాజులబాబు ఆలయం వద్ద పూజలు చేయడానికి భారీ ఎత్తున గ్రామస్తులు తరలివచ్చారు.
ఈ రోజున మా కే.ఏ.మల్లవరం గ్రామంలో అడవి రాజులబాబు పండుగ ప్రత్యేకత. మా ఊరిలో మా ఊరు ప్రజలందరూ కూడా ఈ అడవి రాజులబాబు పండుగని చాలా ఉత్సాహంగా జరుపుకోవడం జరుగుతుంది. అలానే ప్రతి ప్రతి ఊరి నుండి కూడా మా ఊరే కాకుండా మా చుట్టుపక్కల ఊళ్ళో జనాలందరూ కూడా మా ఊర్లో మా పండగకి ఎంతో ఉత్సాహంతో ఈ పండగకి రావడం జరుగుతుంది. అలానే ఈ మేమందరం కూడా ఊరు అందరం కూడా ఒకే తాటి మీద ఒకే ఒకలమే ఒకే బాట మీద అంద ఊరు అందరం కలిసి వేల కొలది మా ఊళ్ళో జన మా ఊరు నుండి మా రాజులబాబు గుడి వరకు వెళ్ళడం జరుగుతుంది. అలానే ఎక్కడా కూడా ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా అందరం ఐక్యతతో మేమందరం ఈ పండగకి పనిచేసి మా కమిటీ అంతా కూడా ఎంతో ఉత్సాహంతో ఈ కమిటీ కమిటీ నడిపిస్తుంటుంది. అలానే ఎవరు కూడా ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి ఎవరికి పండగకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏ ప్రతి సౌకర్యం మేము చేయించడం జరుగుతుంది. అలాగనే ఈ అడవి రాజులబాబు పండుగ అంటే మాకు ఎంతో గొప్ప పండుగ మా కే.ఏ.మల్లవరం గ్రామంలో. కాబట్టి మేమందరం కూడా ఎంతో ఉత్సాహంతో ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుందని ప్రతి ఒక్కరు కూడా ఈ పండగకి సహకరించి అందరూ కూడా మనస్ఫూర్తితో పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. మా కేఏ మల్లవరం గ్రామంలో పూర్వం నుంచి శ్రీ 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 అడవిరాజుల పండగ ఊరంతా ఏకమై ప్రతి సంవత్సరం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా గ్రామ పెద్దలు నాయకులైనటువంటి వేముల రాజుబాబు గారి ఆధ్వర్యంలో మా గ్రామ ప్రజలు యూత్ అందరూ కలిపి ఈ యొక్క పండుగ చేసుకుంటున్నాము. ఈ యొక్క పండగ పేరు అడవి రాజులబాబు పండగ. దీనికి పూజారులుగా మా గ్రామ గిరిజనులైనటువంటి వాళ్ళు వ్యవహరిస్తారు. దీనిలో భాగంగా ఊరందరూ ఏకమయ్యి ఒక్కొక్కసారి అక్కడికి వెళ్ళి మా యొక్క మొక్కులు తీర్చుకొని ఆ దేవుని యొక్క ప్రసాదం అక్కడే ఉండి ఆరగించిన తర్వాత మరలా తిరిగి ఇళ్ళకొచ్చి మా యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తాము. దీని సందర్భంగా మా గ్రామ పెద్దలు నాయకులు వేముల రాజబాబు ఆధ్వర్యంలో యూత్ అందరూ కలిపి నైట్కి రాత్రికి అందరికీ వచ్చిన బంధువులకి సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని సుఖ సంసారాలతో తిరిగి మళ్ళీ వాళ్ళ వాళ్ళ గృహాలు చేరుకుంటారు. దీని అందరికీ మా బాలరాజులైనటువంటి శ్రీ అడవి రాజుల బాబు సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.